గంజాయి స్మగ్లర్లు కొత్త ఎత్తులెత్తుతున్నారు. పోలీసులకు చిక్కకుండా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. గంజాయి అక్రమార్కులు పసుపు ప్యాకెట్లలో అమ్ముతూ అక్రమార్కులు కొత్త దారులు వెళ్తున్నారు. అయినా సరే ఎక్సైజ్ అధికారులు స్మగ్లర్లకు చెక్ పెడుతున్నారు. హైదరాబాద్లో రెండు ఘటనలు ఇలాగే వెలుగు చూశాయి. బంజారాహిల్స్లోని ఒక ఐస్ క్రీం దుకాణంలో మద్యాన్ని వినియోగించి చాక్లెట్ తయారు చేస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. పబ్బుపై దాడి చేసినప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్న సంఘటనలు బయటపడుతున్నాయి. డ్రగ్స్ పై కేసులు నమోదు చేసిన ఎక్సైజ్ అధికారులు మరొక ఘటనను వెలుగులోకి తీసుకొచ్చారు. పసుపు విక్రయాల మాటున గంజాయి విక్రయాలు చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నేహాభాయ్ అనే ధూల్పేటకు చెందిన మహిళ పసుపు ప్యాకెట్లలో గంజాయి పెట్టి అమ్మకాలు సాగిస్తోంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి excise enforcement D S P Tirupati Yadav, S I నాగరాజ్తో పాటు సిబ్బంది కలిసి దాడులు చేశారు. పసుపు ప్యాకెట్లో గంజాయి అమ్ముతున్న పది ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు.